జెట్టిపాలెం AP మోడల్ స్కూల్లో మిగిలిన సీట్ల భర్తీకి ఆహ్వానం, ప్రిన్సిపల్ పాపయ్య. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం రెంటచింతల మండలం జెట్టిపాలెం గ్రామ పరిధిలోని AP మోడల్ స్కూల్ నందు మిగిలిన సీట్ల భర్తీకి ఆహ్వానం తెలుపుతున్నట్లు శుక్రవారం సాయంత్రం 4 గంటల సమయంలో ప్రిన్సిపల్ పాపయ్య మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 6వ తరగతిలో 35 సీట్లు, 7వ తరగతిలో 40 సీట్లు, 8వ తరగతిలో 25 సీట్లు, 9వ తరగతిలో 35 సీట్లు, అలానే ఇంటర్ మొదటి సంవత్సరంలో 40 సీట్లు, రెండవ సంవత్సరంలో 50 సీట్లు ఖాళీగా ఉన్నాయని పేర్కొన్నారు. అలానే ప్రవేశ పరీక్ష జూన్ 15వ తారీఖున ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఇంగ్లీష్ మీడియంకు సంబంధించి ఎటువంటి ఫీజులు వసూలు తీసుకోబడవని, ఇది ప్రభుత్వ పాఠశాల కావున వివరాలకు తమను సంప్రదించాలని మీడియా పూర్వకంగా ప్రిన్సిపాల్ తెలియజేయడం జరిగింది.